ఇంకొక సందర్భంలో యోహాను అరెస్ట్ చేస్తారు.
ఉమ్.
యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి గలిలయకు తిరిగి పారిపోతాడు. యోహాన్ని అరెస్ట్ చేశారు అనే వార్త రాగానే పారిపోయాడు గలిలయకు మళ్ళీ. కాబట్టి ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా మీరు యేసుని పట్టుకుందాము అని వాళ్ళు ప్రయత్నించిన ప్రతిసారి, లేదా యేసుని చంపుదాము సంహరిద్దాము అని వాళ్ళు ఆలోచించిన ప్రతిసారి అక్కడి నుంచి పారిపోతానే ఉండేవాడు.
ఉమ్.
రాజేంద్ర ప్రసాద్ది పాత సినిమా ఒకటి ఉండేది, పరుగో పరుగు అని చెప్పి పరిగెత్తానే ఉంటారు ఆ సినిమాలో.
ఉమ్. ఉమ్.
మీకు పాపం బైబిల్లో యేసు కథ కూడా అట్లాగే ఉంటుంది, పరిగెత్తానే ఉంటాడు. అంటే నాకు యేసులో నచ్చే అంశాల్లో ఇదొకటి, తనకి సహజంగా అంత ప్రాణభయం ఉన్నప్పటికీ, బ్రతకాలనే ఆశ కోరిక ఉన్నప్పటికీ, తాను నమ్మిన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ సమాజాన్ని సంస్కరించాలి, వీళ్ళని కాస్త ధర్మం వైపుకి నడిపించాలి,
ఉమ్. ధర్మం వైపుకు నడిపించాలి అంటే యెహోవా ఆజ్ఞలు తప్పించాలి.
పాత నిబంధనలో పరమ క్రూరంగా ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రాన్ని సంస్కరించాలి, దానికి విరుద్ధంగా కాస్త మానవత్వం నేర్పించాలి వీళ్ళకి అని ఏదైతే తాను నమ్మిన విలువల వైపుగా ఇశ్రాయేలీ సమాజాన్ని నడిపించాలనుకున్నాడో ఆ పని కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి పనిచేశాడు.
ఉమ్. ఉమ్.
చచ్చిపోతాడని తెలుసు.
మీరు చచ్చిపోతాడని తెలుసు అంటే మళ్ళీ ఆయనకు తెలిసే చేశాడు, మీరే ఒప్పుకున్నారని అంటారేమో.
నేను అనేది ఏంటంటే అల్లూరి సీతారామరాజుకు కూడా తాను చనిపోతానని తెలుసు, భగత్ సింగ్కి కూడా తాను చనిపోతానని తెలుసు.
ఉమ్.
అంటే వాళ్ళు దేవుళ్ళని కాదు, అంటే మనం ప్రాణానికి రిస్క్ కలిగించేటటువంటి ఒక పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నాము, ఒక పెద్ద ప్రమాదం నోట్లో తలబెడుతున్నాము, ఏ క్షణమైనా ప్రాణం పోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ స్పృహ వాళ్ళకు ఉంటుంది, ఆ ఉద్యమకారులకి.
ఉమ్.
యేసుకు కూడా ఆ స్పృహ ఉంది. ఎందుకనంటే ఆయన ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాడో ఆయనకి తెలుసు. చిన్న తప్పు చేస్తే రాళ్లతో కొట్టి చంపేస్తారు వాళ్ళు.
ఉమ్.
ధర్మశాస్త్రంలో చిన్న ఆజ్ఞ మీరిన విశ్రాంతి దినం రోజు జస్ట్ ఎండిపోయిన పుల్లలు ఏరుకున్నాడని చెప్పి ఒక రాళ్లతో కొట్టి చంపేశారు తెలుసా.
ఉమ్.
విశ్రాంతి దినం రోజు పని చేయకూడదు కదా.
ఉమ్.
మీకు పాత నిబంధనలో సంఖ్యాకాండంలో ఉంటుంది, ఒకడు అడవిలో ఎండిపోయిన పుల్లలు ఏరుకుంటున్నాడంట, దానివల్ల ఎవరికన్నా హాని ఉందా? మహా అయితే పిలిచి మందలించాలి, ఒరే రెండోసారి తప్పు చేసావంటే నీకు శిక్ష పడిద్ది, మొదటిసారి కనుక నీకు చెప్తున్నాము, మళ్ళీ ఇలాంటి పని చేయొద్దు అని గట్టిగా ఒక మాట చెప్తే సరిపోయేదానికి రాళ్లతో కొట్టి చంపేశారు.
అలాగే విశ్రాంతి దినం రోజు అనుష్క పుల్లలేరుకుంటే ఆవిడని కూడా రాళ్ళతో కొట్టి చంపేసేవాళ్ళేమో.
చంపేసేవాళ్ళేమో నిర్మోహమాటంగా.
అంటే ఆ రాజ్యం ఇక్కడ లేదు, అంటే ఆ పాలన ఇక్కడ లేదు కాబట్టి ఆవిడ పుల్లలేరుకున్నా బతికింది లాస్ట్ వరకు.
అది యూదుల సమాజం కాదు కాబట్టి, ఇశ్రాయేలీ సమాజం, బైబిల్ దేవుడి ఆజ్ఞలు అక్కడ అమలు చేయట్లేదు కాబట్టి, ఆ బల్లాల దేవ రాజ్యం కాబట్టి వాడు విశ్రాంతి దినం రోజు పుల్లలు ఏరుకున్నా కానీ బతకనిచ్చాడు.
ఆ, అవును, అదే కదా.
వీళ్ళైతే రాళ్లతో కూడా చంపేసేవాళ్ళు. కాబట్టి అలాంటి క్రూరమైన సమాజంతో తలపడుతున్నాను కాబట్టి నాకు ఏనాటికైనా మరణం తప్పదు అనే విషయం యేసుకు తెలుసు. ఇంకొక చోట చెప్తాడు, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచూ ఉండేటిదానా. యేసుకు ముందు ఎట్లా చాలామంది ప్రవక్తలను చంపేశారు. యేసేమి మొదటివాడు కాదు, కొత్త కాదు. అంతకుముందు ఇలాగే యేసులాగా బోధిస్తూ మేము ప్రవక్తలము అని చెప్పుకున్నటువంటి కొంతమందిని కూడా చంపేశారు వేరువేరు కారణాలతో.
ఉమ్,
వాళ్ళకి ఏ కొంచెం తేడా వచ్చినా వేసేయడమే.
ఉమ్,
కాబట్టి ఇన్ని దృష్టాంతాలు యేసుకు తెలుసు కాబట్టి ఆ సమాజం ఎలాంటిది, ఎంత క్రూరంగా ఉంటారు, ఎంత కఠినంగా ఉంటాయి వాళ్ళ ఆజ్ఞలు, ఈ విషయాలన్నీ యేసుకు తెలుసు కాబట్టి నేను ఏదో ఒక రోజు చచ్చిపోతాను,
ఉమ్, ఉమ్,
ఆ చావుకి నేను సిద్ధంగానే ఉన్నాను అన్నట్లుగా యేసు కొన్ని సందర్భాల్లో మాట్లాడతాడు. మనుష్య కుమారుడు యెరూషలేము పట్టణానికి వెళ్తున్నాడు, అక్కడ వాళ్ళ చేతుల్లో, పాపుల చేతుల్లో పడి చావటం అగత్యము, వేరే మార్గం లేదు, చంపబడతాడు. కాకపోతే మూడో దినము తిరిగి లేస్తాడు, నేను తిరిగి లేస్తాను అన్నట్లుగా ఉంటుంది. చచ్చిపోతానన్నంత వరకు ఆయన చెప్పాడంటే మనం యాక్సెప్ట్ చేయొచ్చు. మూడో దినమున తిరిగి లేస్తాను అన్నది మరి ఓవర్ కాన్ఫిడెన్స్తో చెప్పాడా, లేకపోతే ఒక ట్రాన్స్లో ఉంటాడు కదా, ఆ ట్రాన్స్లో ఉండి చెప్పాడా
అసలు ఆయన చెప్పాడో లేదో కదండి, తర్వాత వీళ్ళు శిష్యులు రాసిన ఇది కదా, ఇదంతా స్టోరీస్ అంతా కూడా.
అంటే ఒకవేళ ఏసే నిజంగా చెప్పుండొచ్చు, ఆయన ఒక ట్రాన్స్లో ఉండేవాడు. అంటే వీళ్ళు నన్ను చంపుతారు, అయినా సరే నాకు ఉన్నటువంటి దైవానుగ్రహంతో నేను మళ్ళీ సజీవుడిని అవుతాను, దేవుడు నన్ను మళ్ళీ తిరిగి బ్రతికిస్తాడు అనే ఒక ఆశ, లేకపోతే ఒక నమ్మకం, ఓవర్ కాన్ఫిడెన్స్ ఆయనకి ఉందేమో. ఇప్పుడు తాడిపత్రి ప్రబోధానంద ఉన్నాడు, ఆయన కూడా ఎట్లాగే అరే నేను చచ్చిపోయిన తర్వాత 3 రోజులకి తిరిగి లెగుస్తాను, మూడో రోజు కనుక నేను తిరిగి లేకపోతే నన్ను తీసుకెళ్ళి పాతి పెట్టేయండి అని చెప్పాడు. ఆ 3 రోజుల దాకా వెయిట్ చేశారు ఆ తాడిపత్రి ప్రబోధానంద చచ్చిపోయిన తర్వాత గుండెపోటుతో పోతే
లేవలేదా?
లేవలేదు. అంటే ఈరోజు టెక్నాలజీ మరి ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళకి సాధ్యం కాలేదు క్రియేట్ చేయటం. మా గురువుగారు లేచాడు మాకు కనపడ్డాడు అని చెప్పి, మాకు కనపడి పరలోకానికి ఆరోహణం అయిపోయాడు అని చెప్పి వాళ్ళు అంత క్రియేట్ చేయలేకపోయారు. సరే మళ్ళీ వెనక్కి వస్తే యేసు ఎలా ప్రిపేర్డ్గా ఉండేవాడు, తను చచ్చిపోతాననే స్పృహ ఆయనకు ఉండేది. ఇప్పుడు వీళ్ళు పాస్టర్లు దీన్ని తీసుకెళ్ళి పాపక్షమాపణకు ముడిపెడతారు. నేను చచ్చిపోతాననే విషయం యేసు ముందే చెప్పాడు కాబట్టి దీనికి పాపక్షమాపణకి లింక్ అంటారు. దీనికి పాపక్షమాపణకి లింక్ ఉందని నేను చెప్పలా.
అవును, చెప్పలేదు.
అసలు పాపక్షమాపణ ఏ విధంగా కలుగుతుంది అంటే పరలోకానికి వెళ్ళడానికి అర్హతలేంటి, చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడుతూ వచ్చాడు. అందులో ఒక 2-3 సందర్భాలు చెప్తా. మార్కు సువార్త 1వ అధ్యాయం 38వ వచనం. ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదోము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితనని వారితో చెప్పాను. సువార్త ప్రకటించడానికే కదా నేను వచ్చింది, వెళ్దాం రండి, సువార్త ప్రకటిద్దాం రండి అని అంటున్నాడు. ఇంకొకటి లూకా సువార్త 4:43. ఆయన నేను ఇతర పట్టణములలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితేనని వారితో చెప్పాను. సువార్త ప్రకటించడం కోసమే నేను వచ్చాను అంటున్నాడు. సువార్త అని అంటే దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, పాపక్షమాపణ నిమిత్తము పశ్చాత్తాపడి మారు మనసు పొందండి, ఇదే సువార్త. సువార్త అంటే ఏంటి? మంచి వార్త. మంచి వార్త అంటే ఏంటి? దేవుని రాజ్యం దగ్గరలో ఉంది, దేవుని రాజ్యం వచ్చేసింది, ఈ లోకం సంగతి అయిపోయింది, ఇక త్వరలో దేవుని రాజ్యం వచ్చేస్తుంది, ఇదే సువార్త.
రాబోతుంది. ఇదేనా చెప్పింది?
మరి ఇదే వార్త, ఇదే మరి ఇక ఈనాడు న్యూస్. కాబట్టి ఇక్కడ యేసు దృష్టిలో ఏంటంటే ఈయన చెప్తున్నటువంటి సువార్త విని ఎవరైతే మారు మనసు పొందుతారో వారు రక్షించబడతారు. అయితే ఏంటి ఆ సువార్త? నేను తర్వాత సిలువ మీద చచ్చిపోతున్నాను, ఏమీ లేదు, నేను చచ్చిపోయిన తర్వాత తిరిగి లేస్తాను, నన్ను నమ్ముకోండి, నా రక్తంలో కడగబడి పరిశుద్ధులు అవ్వండి, ఏమీ లేదు.
అదంతా ఏం చెప్పలేదు, అదంతా ఏం లేదు. అసలు బైబిల్లో ఎక్కడా ఆ పదం లేదు.
బైబిల్లో ఉంటుంది, బైబిల్లో యేసు శిష్యులు రాసినవి, పౌలు రాసినవి
శిష్యులు రాసినవి కాకుండా యేసు సొంతంగా చెప్పిన మాటలు అలా చెప్పాడు అన్నట్లుగా ఉందా బైబిల్లో? రెఫరెన్స్ ఉందా అట్లా?
1, 2 ఉంటాయి. మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనం, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చినని చెప్పాను. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా నా ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చాను అన్నాడు. అంటే ఏంటి దాని మీనింగు? నా ప్రాణాన్ని బలిపెట్టైనా సరే వాళ్ళని మంచి వైపుకి నడిపిస్తాను అని. ఇప్పుడు మంచి వైపుకి వాళ్ళు నడిపించాలంటే వాళ్ళ మత విశ్వాసాలకు విరుద్ధంగా చెప్పాలి, చెప్తే చంపేస్తారు.
అవును.
అయినా సరే నేను వెనక్కి తగ్గను, నా ప్రాణాన్ని బలిపెట్టైనా సరే వాళ్ళని నీతి మార్గంలోకి తీసుకొస్తాను, వాళ్ళు చంపినా సరే నేను వెనక్కి తగ్గను అని బలిపెట్టడానికి వచ్చానని.
అవును, అదే.
సరే, ఇది వాళ్ళు పాస్టర్లకు అనుకూలంగా వ్యాఖ్యానం చేసుకుంటున్నారు. ఇది ఒక సైడ్ పెట్టుకుందాం పోనీ, ఇది ఒక సైడ్ ఇలా పెట్టుకుని రెండో సైడు యేసు చెప్పినట్లుగా యేసు సువార్త వింటే పాపక్షమాపణ కలుగుతుందని చెప్పాడు కదా.
అవును.
ఇంకా డీటెయిల్డ్గా చెప్పాలంటే ఇంకొక సందర్భం చెప్తా. మత్తయి సువార్త 10వ అధ్యాయం 5వ వచనంలో యేసు 12 మంది శిష్యులు ఉంటారు కదా, వీళ్ళందరినీ సువార్త ప్రకటించమని పంపిస్తున్నాడు.
అవును.
పంపిస్తా వాళ్ళకి జాగ్రత్తలు చెప్తున్నాడు. వెళ్ళిన తర్వాత ఏ విధంగా మీరు నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి ఆ జాగ్రత్తలు ఇక్కడ చెప్తున్నాడు చూడండి. యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూసి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోకి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనా ప్రవేశింపకుడు కానీ ఇశ్రాయేలు వంశంలో నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి, వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. జస్ట్ వాళ్ళకి ఏం ప్రకటించాలో చెప్తున్నాడు ఇక్కడ. వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగుల్ని శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి ఉచితముగా అయ్యుడి. మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణం కొరకు జాలినైనను 2 అంగీలనైనను చెప్పులనైనను చేతి కర్రనైనను సిద్ధపరచుకొనకుడి. పనివాడు తన ఆహారమునకు పాత్రుడిగాడా? మరియు మీరు ఏ పట్టణంలోనైనా గ్రామంలోనైనా ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకు వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. ఎవడైనను మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇక్కడ రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, మీరు వెళ్ళి ఏం ప్రకటించాలి, సువార్త అంటే ఏం చెప్పాలి అన్నాడు. ఏంటి ఆ సువార్త? వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని చెప్పుడి, ఇదే సువార్త. అంతే తప్ప ఇక్కడ మా గురువుగారు యేసు గారు వచ్చారండి, త్వరలో ఆయన చచ్చిపోబోతున్నాడండి, ఆ సిలువ మీద కొట్టి చంపేస్తారండి, రక్తం గారుస్తాడండి, మీరు ఆ రక్తంలో కడగబడండి, ఆయన నమ్ముకోండి, ఇట్లా చెప్పండి అని చెప్పాడా?
అని చెప్పలా? చెప్పలా.
జస్ట్ పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, ఈ రెండు లైన్లు చెప్పమని చెప్పాడు.
చెప్పిన తర్వాత ఏంటంట, ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని చేర్చుకుని ఆదరిస్తే వాళ్ళకి ఆశీర్వాదాలు వస్తాయి. ఎవడైనానో మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడలా, ఏ దుబ్బవయా పరలోక రాజ్యంలో లేదో చెప్పొచ్చావు అని ఎవడైనా మిమ్మల్ని నిరాకరిస్తే మీరు వాళ్ళకి అక్కడ సువార్త ప్రకటించినట్లుగా పాదధూళిని దులిపిరండి, వాళ్ళ సంగతి నేను జడ్జిమెంట్ రోజు చూసుకుంటాను. అదే చెప్తున్నాడు చివరిలో. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదే ఇండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే వీళ్ళు ప్రకటించినటువంటి సువార్తని నమ్మారా లేదా అనే విషయం మీదే జడ్జిమెంట్ రోజు వాళ్ళకి శిక్ష ఉంటుందా లేకపోతే పరలోక ప్రవేశం ఉంటుందా అనేది ఆధారపడి ఉంటుంది. మరి ఈ సువార్తలో ఎక్కడా కూడా యేసు మరణం పునరుద్ధానం లేదు కదా.
లేదు.
జస్ట్ పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి, ఈ రెండు వాక్యాలను పాటిస్తే దీన్ని అంగీకరించిన వాడు రక్షించబడతాడు.
సువార్త
అసలు యేసు మరణంతో ఎక్కడైనా సంబంధం లేదు.
లేదు.
అసలు పరలోక రాజ్యం అనేది నిత్యజీవం అనేది యేసు మరణంతో సంబంధం ఉన్న అంశం అని యేసు భావించినట్లయితే యేసు బ్రతికుండంగా తన శిష్యుల్ని సువార్త ప్రకటించమని పంపించకూడదు. వీళ్ళకి ఏం చెప్పాలి? ఎవరిని చచ్చిపోయి తిరిగిలేస్తాను, పరలోకానికి వెళ్ళిపోతాను, ఆ తర్వాత మీరు వెళ్ళి సువార్త ప్రకటించండి నా మరణ పునరుత్థానాల గురించి, దీనిని నమ్మని వాళ్ళని శిక్షిస్తానని చెప్పాలి. కానీ బ్రతికుండగానే శిష్యుల్ని సువార్త ప్రకటించమన్నాడు. అది నమ్మకపోతే జడ్జిమెంట్ రోజు శిక్ష ఉంటుంది అన్నాడు. పైగా సువార్తలు ఎక్కడన్నా తన మరణం గురించి ఏమన్నా ప్రతిపాదించాడా?
లేదు.
ఎక్కడా ప్రస్తావించాలా. కాబట్టి యేసు దృష్టిలో సువార్త అంటే ఏంటంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, అదే సువార్త.